హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చలికాలం వచ్చిందంటే చాలు మా నాయనమ్మ నాకు మా అన్నయ్యకి కొబ్బరి నూనె రాసి ఎండలో కూర్చోబెట్టేది. అప్పట్లో అన్నీ కట్టిపోయిలే ఉండేవి. దాని మీదే నీళ్ళు కాసి వేడి వేడి నీళ్ళతో స్నానం చేయించేది. ఇంట్లో నాయనమ్మలు అమ్మమ్మలు ఉంటే వాళ్ళతో బోలెని మెమరీస్ ఉంటాయండి. మా చెల్లికి తలస్నానం చేయించిందంటే కంపల్సరీగా సాంబ్రాణి వేసేది మా నాయనమ్మ. ఆ వాసన ఇల్లంతా వచ్చేది, ఎంత బాగుండేదో. ఇప్పుడు సాంబ్రాణి పొగ వేసుకునేవారు ఎక్కడున్నారులే అండి. హెయిర్ డ్రైలు అవి వచ్చేసినాయి, వాటికే అలవాటు పడుతున్నారు.
ఏంటి వెంకటేష్, పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నావు, ఏంటి సంగతులు?
ఏం లేదు బావా, ఎందుకో పొద్దు పొద్దున్నే మా నాయనమ్మ గుర్తుకొచ్చింది. అలా ఆవిడ మెమరీస్ అన్నీ తలుచుకుంటున్నా.
అవునా, నువ్వు మీ నాయనమ్మతో గడిపిన కొన్ని మెమరీస్ చెప్పావు, బాగుంది. అలాగే నేను కూడా మా నాయనమ్మ గురించి కొన్ని మెమరీస్ చెప్పాలి నీకు ఇక్కడ.
చెప్పు బావా.
నేను మా నాయనమ్మతో చేసే వంట రెసిపీ ఒకటి చేసి చూపిస్తాను. అది ఎప్పుడు తిన్నా నాకు మా నాయనమ్మే గుర్తొస్తుంది, అంత బాగుంటుంది.
ఏంటి బావా వంట?
పచ్చి కొబ్బరి కూర వెంకటేష్, చాలా బాగుంటుంది. నువ్వైతే ఇష్టంగా చాలా బాగా తింటావు. ముందు నువ్వైతే మన షెడ్లో 2 కాయలు తీసుకొని కొబ్బరికాయలు పీస్ తీసి తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేయి, ఓకేనా?
అలాగే బావా.
ఈ మధ్య జుట్టు సమస్యలు ఎక్కువైపోతున్నాయండి. ఆడ మగ అని తేడా లేదు, అందరికీ రాలిపోవడమే. మనం తినే ఫుడ్లో మంచి ప్రోటీన్స్ ఫుడ్ ఉండేలా చూసుకోండి. కొబ్బరి కూడా జుట్టుకి చాలా మంచిదండి. డైలీ డైట్లో ఉండేలా చూసుకోండి.
ఈ వంట మీ నాయనమ్మ దగ్గరే నేర్చుకున్నావు బావా?
అవునరా, హైదరాబాద్ వెళ్ళిన కొత్తలో బ్యాచిలర్స్గా ఉండేవాడిని. మా రూమ్లో ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. ఒకరోజు ఒక కర్రీ చేశాను. ఆ కర్రీ తినంగానే అబ్బా సూపర్ ఉందిరా అని పొగిడేసరికి పొంగిపోయా. ఆదివారం ఈనాడు స్పెషల్లో వంటల పేజీ ఉండేది గుర్తుందా?
గుర్తుంది బావా.
అందులో వేసిన వంటలు కూడా ట్రై చేసేవాడిని. అలాంటి టైంలోనే ఒకసారి మా ఫ్రెండ్ది కోనసీమే సెలవులకి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు కొబ్బరికాయలు కోసుకొచ్చాడు వాళ్ళ తోటలోయే. ఆ కొబ్బరికాయలతో ఏం చేయాలని ఆలోచిస్తే మా నాయనమ్మ చేసిన కర్రీ ఒకటి గుర్తొచ్చింది. సరే అని మా నాయనమ్మకి చేసి ఎలా వండాలి ఏంటని అడిగితే చెప్పిందనమాట. ఇంకా డైలీ అదే కర్రీ మొహం మొత్తే వరకు ఇంకా తింటూనే ఉన్నాం.
ఆ కొబ్బరికాయలు అయ్యేదాకా అదే పని మీద ఉన్నట్టున్నారు.
ఇంచుమించు అలాంటిదే. కానీ నాకు ఒక విషయం తర్వాత అర్థమైంది. అదేంటంటే నా రూమ్మేట్ నాకన్నా బాగా వంటలు చేస్తాడు, కానీ చేస్తే ఎక్కడ బలవాల్సి వస్తుందో అని చేయకుండా నాతోనే చేయించి తెగ పొగిడేసేవారు. అలా చేయకుండా తప్పించుకున్నారు.
పెద్ద ప్లానింగే.
లేట్గా అయినా బొలి పెలిగింది. నిలబట్టి కంటిన్యూగా నేనే చేసేవాడిని. ఏంట్రా అనిపించింది. వారానికి ఒకళ్ళు ఫిక్స్ అయ్యాం. తర్వాత తర్వాత జాబ్ వచ్చింది. ఫ్రీలాన్స్ వర్క్లు చేయడం వల్ల టైం అసలు ఉండేదే కాదు. కర్రీస్ బయట నుంచి తెచ్చుకొని రైస్ ఇంట్లోనే వండుకునేవాళ్ళం.
ఇంట్లో మా అక్కకి చేసి పెడతావు బావ వంటలు?
ఇంట్లో చాలా కష్టం, తక్కువ.
నాకైతే చికెన్ బిర్యానీ అయితే బాగా చేస్తాను రా. ఎప్పుడైనా సరే ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు చేసి పెడతా అంతే. ఒకసారి అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసి పెట్టాను, చాలా బాగా ఇష్టంగా తిన్నారు. ఇంట్లో సామాన్యంగా వంట జోలికి మాత్రం వెళ్ళను నేను.
బాగా వండితే కిచెన్లోనే ఉంచేస్తారని భయపడి ఉంటావు.
మనం చేయాలని వెళ్ళడమే, పాపం వాళ్ళు మాత్రం అస్సలు అడగరు.
బావా, జస్ట్ ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక అడుగుతున్నా, నువ్వు అక్క ఎలా ఉంటారో, గొడవలు రాకుండా ఎలా బావా?
గొడవలు రావని ఎవరు చెప్పారు? అసలు గొడవలు పడని వైఫ్ అండ్ హస్బెండ్ భూమి మీద ఉంటారా? గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the day ఎవరో ఒకరు సారీ చెప్పేసుకుంటాం. నెక్స్ట్ డే వరకు తీసుకెళ్ళాం, మేము ముందే ఒప్పందం చేసుకున్నాం. అలా ఏ రోజన్నా గొడవ పడితే నెక్స్ట్ డే నార్మల్గా స్టార్ట్ చేస్తాం. పాత టాపిక్ అస్సలు రానివ్వం, అలా కంటిన్యూ అవుతున్నాం. డే అంతా ఎంత బిజీగా ఉన్నా ఎక్కడున్నా కనీసం ఒక అరగంట సేపు అన్నా మాట్లాడుకుంటాం. కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ రిలేషన్షిప్లో. అప్పుడే బాండింగ్ అనేది చాలా బాగుంటుంది.
బాగుంది బావా నీ ఒప్పందం. ఫ్యూచర్లో నేను కూడా ఫాలో అవుతా.
ఫాలో అవుతావులే కానీ ముందు కొబ్బరి ముక్కలు తీయడం అయిపోయిందా?
అయిపోతానికి వచ్చింది బావా.
త్వరగా తీసావనుకో, ఈ లోపు నేను వెళ్ళి బియ్యం కడుక్కొస్తా.
అలాగే.
ఈ రైస్ని అయితే 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఆయిల్ మూత పెట్టిపోయా. నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే ఉండాలండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కొద్దిసేపు మగ్గనిద్దాం వీటిని. రైస్ ఎంతవరకు వచ్చింది?
దగ్గరికి వచ్చింది, అయిపోద్ది.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి.
అలాగే తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వెంకటేష్, కరివేపాకు కడిగావా?
కడిగే బావా.
కొబ్బరి తురుము కడిచ్చే. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను. మేమైతే 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. ఈ కొబ్బరికాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో ఈ రకంగా మెత్తగా చేసుకున్నాం అనమాట. కావాలనుకుంటే మీరు కొబ్బరి తురుముతో తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. నేనైతే కారపొడి అయితే వేసుకుంటలేదు, ఎందుకంటే పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కాబట్టి వేసుకుంటలేదు. వాళ్ళ మీరు కొంచెం ఘాటు తినాలనుకుంటే కొంచెం కారపొడి వేసుకున్నా సరిపోతుంది. వెంకటేష్, కూర అయితే రెడీరా. నువ్వు వెళ్ళి మన చెట్టున 2 అరిటాకులు కోసుకురా.
సరే.
శుభ్రం కడుక్కురా వాటిని.
సరే అటైతే.
కూర అయితే గుమ్మగుమ్మలాడిపోతుందండి. వెంకటేష్, తిని ఎలా ఉందో చెప్పాలరా.
సరే.
ఎలా ఉందా?
ఓల్డ్ is gold అని ఊరినే అనరు బావా. ఎంతైనా పాతకాలం లాంటి వంటలకి రుచే వేరు. నాయనమ్మకి thanks చెప్పుకోవాలి.
నీకు అమ్మమ్మ ఇద్దరా?
ఓ అమ్మమ్మ, సారీ, thank you, మంచి వంటలు నేర్పించావు.
మీ నాయనమ్మ ఫీల్ అయిద్ది, ఆమెకేం చెప్పవా?
ఓయ్ ముసలి నాయనమ్మ, I love you. ముద్దుగా ముసలి ముసలి అని పిలిచేవాళ్ళం చిన్నప్పుడు.
ఎలా ఉందండి మా వంట? నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాం. ఎందుకంటే మనం కూరగాయలతో పని లేదనమాట. ఓన్లీ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఉంటే చాలు. కొబ్బరికాయతో మనం కూర చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కూర మాత్రం. వెంకటేష్, ఎలా ఉంది నీకు?
సూపర్, నిజంగా సూపర్ ఉంది బా.
నిజంగా చెప్పాలి, చాలా బాగుంది కదా.
మనం కారం కాడ వేయలేదు కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, ఘాటు సరిపోద్ది అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఉంటాం, బాయ్. ఇది తింటే నీకు ఏ ఫీలింగ్ వస్తుంది చెప్పు?
నాకైతే సొర పొట్టు ఉండదు చూడు,
ఎగ్జాక్ట్లీ, నాకు అంతేరా.
అలా ఉంది.
అలా ఉంది కదా. నాకు అదే అలాగే ఉంది. సరే నువ్వేదన్నా అంటావు అనుకున్నాను, కరెక్ట్గా చెప్పావు. చాలా బాగుంది కదా.
ఎంత ఇదిగా వస్తుంది అనుకోలే నేను.
అప్పుడు తెగ చేసే ఉంటావు రూమ్లో. దీనికి తోడు రసం ఉంటే, రసం అన్న పప్పు చారు ఉంటే ఒక ముద్ద మనం ఎక్కువ లాగించేయచ్చు.
<chuckles>
ఏమంటావు?